క్రీస్తు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములండి, వందనములు. ఈ యొక్క Sathya vakyamu కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి మీ అందరికీ శుభములు తెలియచేస్తున్నాను. పోయిన వారము నేను చెప్పినటువంటి ప్రాముఖ్యమైన విషయం ఏమనగా, శరీరులు రక్తమాంసములు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనగలవా అనేటువంటి విషయాన్ని మీకు తెలియచేయడం జరిగింది. ఈ యొక్క సమయంలో కూడా అదే విషయమును నేను మరి ఒక రీతిగా నేను కొన్ని శ్రేష్టమైనటువంటి విషయాలు, ప్రాముఖ్యమైనటువంటి సంగతులను తెలియచేయాలనుకుంటున్నాను. మళ్ళీ చనిపోయినటువంటి ఆత్మ ఎక్కడ ఉంటుంది అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకోవాలి. చాలామంది అభిప్రాయాలు చనిపోతుందనే ఆ మనిషి పరలోకానికి వెళ్తాడని, లేకుంటే పరదేశికి వెంటనే వెళ్తాడని, కొంతమంది అభిప్రాయాలు వారు నిద్రించుచున్నారని, ఇటువంటి లోకంలో చాలా అభిప్రాయాలు కలిగి జీవిస్తున్నారు. చాలామంది అభిప్రాయాలు నేను పరలోకానికి వెళ్ళేసి చూసి వచ్చాను అనేటువంటి అభిప్రాయాలు చాలామంది ప్రపంచంలో నేటి దినంలో జరుగుతున్నవి. ఒకవేళ ఒక వ్యక్తి పరలోకానికి వెళ్ళి చూసి వచ్చే మాట అయితే ఆ పరలోకము ఉన్నదని యేసు ప్రభువారు 33.5 సంవత్సరాలు బోధించాడు. బైబిల్ గ్రంథము అంతయు కూడా పరలోకము ఉన్నది అని బైబిల్ గ్రంథం చెబుతుంది. ఒకవేళ ఉదాహరణకి నేను పరలోకానికి వెళ్ళాను, ఇదిగో పరలోకాన్ని చూశాను అని నేను చెబితే మీరు నమ్మకూడదు. బైబిల్ గ్రంథం ఏం చెబుతుంది? ప్రభు చెప్పిండు పరలోకం ఉందని, అపోస్తులు చెప్పిండ్రు, గ్రంథములో కొన్ని వందల లేఖనములు వ్రాయబడినటువంటి ఆ విషయాన్ని నమ్మాలి. ఇప్పుడు నువ్వు బైబిల్ నమ్ముతావా, ప్రభు చెప్పిన మాటలు నమ్ముతావా, అపోస్తులు చెప్పినటువంటి మాటలా, లేక ఎవరో ఒక మనుషుడు పరలోకానికి వెళ్ళి చూసి వచ్చానంటే ఆ మనుషుని నమ్ముతావా? అలా నమ్మినట్లయితే నీవు మోసపోయినట్లు. బైబిల్ గ్రంథం ఏం చెప్తున్నదనగా పరలోకము ఉన్నదని, ఆ పరలోకానికి దిగి వచ్చిన ఆయన ప్రభువేనని ఆయన చెప్పినటువంటి మాటలు మనం నమ్మాలి. అయితే ఇప్పుడు చనిపోయినటువంటి ఆత్మలు ఎక్కడ ఉన్నవి, లేక నిద్రించినటువంటి ఆత్మలు ఎక్కడ ఉన్నవి? మీకు ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. మత్తయి సువార్త 28వ అధ్యాయం 52వ వచనంలో, అప్పుడు దేవాలయపు తెర పైనుండి క్రింద వరకు రెండుగా చినిగెను, భూమి వణికెను, బండలు బద్దలాయెను. 52వ వచనంలో సమాధులు తెరవబడెను, నిద్రించిన అనేక మంది పరిశుద్ధులు శరీరములు లేచెను. వీళ్ళు నిద్రించుచున్నటువంటి వారు. క్రీస్తు ప్రభు వారిని సిలువ వేసినప్పుడు, ఆయన మరణించినప్పుడు తెర పైనుండి క్రిందికి రెండుగా చినిగెను అని వ్రాయబడింది. అప్పుడు భూమి వణికింది, బండలు బద్దలైపోయినప్పుడు సమాధులు తెరవబడును, నిద్రించిన అనేక మంది పరిశుద్ధుల శరీరములు లేచెను. పరిశుద్ధుల శరీరములు లేచెను. వాళ్ళు ఎక్కడున్నారు? నిద్రించినటువంటి వాళ్ళు. శరీరము అంటే భౌతిక సంబంధమైన దేహమనబడిన శరీరమా, ఆత్మ సంబంధమైన శరీరమా? ప్రభు సమాధిలో నుంచి, ప్రభు మరణించినప్పుడు అనేకులు సమాధులలో నుంచి పరిశుద్ధులు నిద్రించిన వారు లేపబడినంటే ఆత్మ సంబంధమైన శరీరము, ప్రకృతి సంబంధమైన శరీరము కాదు, ఆత్మ సంబంధమైన శరీరము. 53వ వచనంలో వారు సమాధుల నుండి బయటకు వచ్చి ఆయన లేచిన తరువాత పరిశుద్ధ పట్టణములో ప్రవేశించి అనేకులకు అగపడిరి. అనేకులు వీరు లేచి పట్టణములోనికి ప్రవేశించి అనేకులు కనిపించిరి. చాలామందికి ఉన్నటువంటి అభిప్రాయం, ఒకవేళ వీరు మహిమ దేహముతో అయినా లేపబడితే ఆ మహిమ దేహాన్ని ఎవరికైనా కనిపిస్తుందా అనేటువంటి ఒక అభిప్రాయం. అవునండి, యేసు ప్రభువారు చనిపోయి మరణించి సమాధి చేయబడి తిరిగి లేపబడిన తర్వాత ఆయన మహిమ శరీరముతో లేపబడి ఉన్నాడు, అనేకులు కనిపించాడు. అంతేకాదు, అపోస్తుల కార్యము 1వ అధ్యాయంలో 500 మంది చూసినట్లు కూడా లేఖనం ఉంది. అంటే మహిమ శరీరము అనేకులకు కనిపిస్తుంది. అంటే ఇప్పుడు నిద్రించినటువంటి వారు అంటే వీరు ఇప్పుడు ఎక్కడున్నారు? పరదేశంలో ఉన్నారా, పరలోకంలో ఉన్నారా, లేక నిద్రించుచున్నారా, అనగా సమాధులలో ఉన్నారా అని మనం బైబిల్లో లేఖనము చూద్దామండి. ఎందుకంటే మనం మాట్లాడేటువంటి మాట తండ్రి ఎదుట క్రీస్తును బోధించున్నాము. లేఖనములకు మనం అటు ఇటు బోధించినట్లయితే శాపగ్రస్తులమవుతాం. మనం మాట్లాడేటువంటి మాట ప్రతిదీ అది లేఖనంలో ఉండాలి. అందుకే బైబిల్ గ్రంథము 4 రకాలుగా మనం అర్థం చేసుకోవాలి. ఒకటి అక్షరానుసారంగా రాయబడింది, అలంకరణ రూపంలో రాయబడింది, ప్రవచనాత్మకంగా రాయబడింది, ఆత్మీయంగా రాయబడింది. అయితే లేఖనములను సరైనటువంటి సందర్భంలో ఏ రీతిగా బోధించాలనేది మనం తెలుసుకోవాలి. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 13వ వచనంలో, సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీకు దుఃఖపడుటకు నిమిత్తము నిద్రించుచున్న వారిని గురించి మీకు తెలియకుండుట మాకిష్టము లేదు. ఈ నిద్రించేటువంటి వారిని గురించి మీకు తెలియకుండుట మాకు ఇష్టము లేదని పౌలు గారు చెప్తున్నాడు. యేసు మృతి పొంది తిరిగి లేచినని మనము నమ్మిన యెడల అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంటబెట్టుకుని వచ్చును.
ఇక్కడ ఒక మర్మమైనటువంటి విషయం ఏమనగా, యేసు మృతి పొంది తిరిగి లేచినని మనము నమ్మిన ఎడల అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంటబెట్టుకొని వచ్చును. ఇప్పుడు ప్రభు యొక్క రాకడలో యేసు ప్రభు వారు వస్తాడు, వేవేల కొలది దేవదూతలు వస్తారు. ఆ దేవదూతలతో అంటున్నాడు ఇక్కడ వ్రాయబడిన లేఖనము, అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంటబెట్టుకొని వచ్చును. మనం లేఖనాలు చూసినట్లయితే దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకొని వచ్చును అనేటువంటి మాటకు పరలోకంలో ఉన్నటువంటి తండ్రి క్రీస్తు ప్రభు వారితో కూడా ఆయనతో కూడా వెంట పెట్టుకొని నిద్రించిన వారితో వచ్చునండి. ఇప్పుడు ఆ నిద్రించే వారితో వచ్చేటప్పుడు మళ్ళీ ఈ నిద్రించేటువంటి వారా? మీరు జాగ్రత్త గమనించినట్లయితే నిద్రించిన వారితో వెంట పెట్టుకొని వచ్చును. నిద్రించిన వారంటే ఎక్కడ నిద్రించిన వారు? ఇప్పుడు నిద్రించిన వారు ఇంకా వాళ్ళు లేపబడలేదు. ఇంకా వాళ్ళు లేపబడకుంటే మళ్ళీ తండ్రి అయినటువంటి దేవుడు క్రీస్తు ప్రభు వారితో వెంట పట్టుకొని నిద్రించిన వారితో వచ్చుననేటువంటి మాటకు మీకు అర్థం చెబుతున్నాను. ఈ మాటకు అర్థమేమనగా, క్రీస్తు ప్రభువారు ఆ రోజు సిలువ వేయబడినప్పుడు ఆయనతోటి అనేకులు ఎవరైతే లేపబడినారో వారిని వెంట పెట్టుకొని వస్తానన్నాడు. క్రీస్తు ప్రభువారు మృతులలో నుండి ప్రథమ ఫలముగా లేపబడిన ఆయన, మొదట లేపబడిన ఆయన ప్రభు ఒక్కడే. మృతులలో నుండి మొదట లేపబడిన ఆయన, ఆయన ఎందుకు లేపబడిన అంటే మన అందరి పాపముల నిమిత్తము రక్షణ కలుగుటకు, మనల్ని పరిశుద్ధులుగా చేయుటకు, నీతిమంతులుగా చేయుటకు, ఆ పరలోక పట్టణానికి మనల్ని చేర్చటానికి మృతులలో నుండి ప్రథమ ఫలముగా ఆయన లేపబడెను. అయితే తండ్రి అయినటువంటి దేవుడు వచ్చేటప్పుడు క్రీస్తునందు ఆల్రెడీ, అంటే క్రీస్తునందు మృతి చెంది ఎవరైతే ఆయన సమాధి చేయబడినప్పుడు, ఆయన సిలువ వేయబడినప్పుడు ఎవరైతే లేపబడి ఉన్నారో వాళ్ళు పరదేశిలో ఉన్నారు, వాళ్ళను వెంటబెట్టుకొని వస్తా అన్నాడు. అందుకేనండి 15వ వచనంలో, మేము ప్రభు మాటను బట్టి మీతో చెప్పినదేమనగా, ప్రభు రాకడ వరకు సజీవులమై నిలిచియుండు మనము నిద్రించిన వారి కంటే ముందుగా ఆయన సన్నిధి చేరము. ఈ మాటను గమనించినట్లయితే ప్రభు రాకడ వరకు సజీవులమై ఉన్న మనము, నిలిచియుండు మనము నిద్రించిన వారికంటే ముందుగా ఆయన సన్నిధికి చేరము. ఇప్పుడు నిద్రించిన వారు ఎక్కడున్నారు? మత్తయి సువార్త 27వ అధ్యాయం 28వ అధ్యాయంలో సమాధులు తెరవబడినాయి, అనేకులు నిద్రించినటువంటి వారు ఆ పరిశుద్ధ పట్టణంలోకి వెళ్ళి అనేకులు కనిపించారు. ఇప్పుడు నిద్రించినటువంటి ఆత్మ, ఆ ఆత్మ పరదేశిలో ఉంటుందా, పరలోకంలో ఉంటుందా, లేక భూమి మీద నిద్రించుతుందా?
ఈ విషయాన్ని మీరు జాగ్రత్తగా గమనించినట్లయితే, ఈ భూమి మీద నిద్రించేమట్లయితే దేహము కులిపోతుంది. మళ్ళీ దేహము కులిపోయిన తర్వాత ఆత్మ అనేది భూమిలో ఉంటుందా? సమాధి చేయబడిన దగ్గర ఆత్మ ఉంటుందా అనేటువంటి విషయం మీకు జ్ఞాపకం చేసుకోవాలి. అందుకు లేఖనము కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయంలో ఇది చాలా సులభమైనటువంటి విషయం అని పౌలు గారు చెబుతున్నాడు. ఓ అవివేకి, నీవు విత్తినది అది చచ్చితేనే కానీ మళ్ళా జీవించగలదు. మృగమాంసం వేరు, పక్షి మాంసం వేరు, చేప మాంసం వేరు, అలాగే మానవుని మాంసం వేరు, సూర్యుని వెలుగు వేరు, చంద్రుని వెలుగు వేరని చెబుతూ మనము క్రీస్తునందు మృతి చెందబడినటువంటి మనము, క్రీస్తునందు నిద్రించినటువంటి మనము లేపబడుతాము. ఎప్పుడు లేపబడతామనగా దేవుని యొక్క స్వాధీనంలో ఉన్నాం. మనము దేవుని యొక్క స్వాధీనంలో ఉన్నాం. ఇప్పుడు నిద్రించినటువంటి వాళ్ళు ఎక్కడున్నటువంటి విషయం ఏమనగా దేవుని యొక్క స్వాధీనంలో ఉన్నారు. దానికి ఎవరేం చెప్పలేరు. ఇప్పుడు నిద్రించినటువంటి వ్యక్తి పరదేశికి వెళ్ళాడంటే మళ్ళీ పౌలు గారు చెప్పుచున్నాడు చూడండి, ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దంతోనూ దేవుని బూరతోనూ పరలోకం నుండి ప్రభువు దిగివచ్చును, క్రీస్తు నుండి మృతులైన వారు మొదట లేచెదరు. 17వ వచనంలో ఆ మీదట సజీవులమై నిలిచిండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువుని ఎదుర్కొంటూ ఆకాశ మండలముకు మేఘముల మీద కొనిపోబడదాము. కాగా మనము సదాకాలము ప్రభుతో కూడా ఉందము. అంటే ఈ లేఖనాన్ని మీకు ఎందుకు తెలియజేస్తున్నా అంటే, ప్రభువు వచ్చినప్పుడు పరలోకములో నుండి తండ్రి అయినటువంటి దేవుడు, క్రీస్తు ప్రభువారు, వేవేల కొలది దేవదూతలు ప్రభువునందు మృతి చెంది నిద్రించినటువంటి వారిని కూడా ఆయన వెంట పెట్టుకొని వచ్చినప్పుడు, ఇప్పుడు ఎవరైతే క్రీస్తునందు మృతి చెందినటువంటి వారు మొదట లేస్తారు. ఒకవేళ ప్రభు రాకడ వరకు మనము సజీవులముగా ఉంటే వారితో కూడా కొనిపోబడదము. ఎలా కొనిపోబడదము అనగా మేఘముల మీద కొనిపోబడదము. ఈ విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోవాలి. అందుకే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 51, 52 వచనంలో, ఇదిగో మీకు ఒక మర్మము తెలుపుచున్నాను, మనమందరము నిద్రించుచున్నాము, కానీ నిమిషములో ఒక్క రెప్పపాటున కడబూర మ్రోగగానే మనమందరము మార్పు పొందుదుము. బూర మ్రోగెను, అప్పుడు మృతులు అక్షయులుగా లేపబడి మనము మార్పు పొందుదుము. ఇది మర్మమండి. మనమందరము నిద్రించుచున్నాము, కానీ నిమిషములో ఒక్క రెప్పపాటున కడబూర మ్రోగగానే మనమందరము మార్పు పొందుదము. క్షయమైనటువంటి ఈ శరీరము నుండి అక్షయమైనటువంటి శరీరముగా మార్చబడి మనము మేఘముల మీద వెళ్ళెదము. ఎవరు నిద్రించిన వారితో వారు మొదట లేస్తారు, ఆ తర్వాత మనము లేస్తామని బైబిల్ గ్రంథం చెబుతుంది.
అయితే మీకు తెలియచేయాల్సినటువంటి విషయం ఏమనగా, క్రీస్తునందు మృతి చెందినటువంటి మృతులు ధన్యులండి. ఒకవేళ ఈ విషయాన్ని థియాలజీ, బైబిల్ థియాలజీ ఎంతమంది అర్థం చేసుకుంటారో నాకైతే తెలియదు. క్రీస్తునందు మృతి చెందినటువంటి మృతులు ధన్యులు అన్నప్పుడు క్రీస్తునందు మృతి చెందనటువంటి వారు లేపబడుతారా అనేటువంటి విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోవాలి. క్రీస్తునందు మృతి చెందినటువంటి వాళ్ళు మాత్రమే లేపబడతారు. మళ్ళీ లేపబడినటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటి? మీకు ఒక లేఖనాన్ని, మీకు ఒక విషయాన్ని నేను జ్ఞాపకం చేయాలనుకుంటున్నాను. ఆ లేఖనం కూడా ఉంది. ఒకవేళ పరిశుద్ధంగా జీవించకుండా అపవిత్రంగా జీవించి నరహంతకుడు, వ్యభిచారులు, దొంగలు, విగ్రహారాధికులు, మాంత్రికులు వీళ్ళంతా ప్రభులో లేకుండా వీళ్ళంతా మృతి చెందారు. మళ్ళీ మృతి చెందినటువంటి వ్యక్తులు పరలోకములో ఒకరోజు ఆయన సింహాసనం అనబడిన న్యాయపీఠం ఎదుట మనమందరము ప్రత్యక్షం కావాలనా? ఒకవేళ మన అందరము పరలోకములో ఆయన సింహాసనం ఎదుట ఎవరు నిద్రించిన వారు, నిద్రించనటువంటి వారు కూడా ప్రత్యక్షం కావాలంటే ఆ యొక్క పట్టణాన్ని పరిశుద్ధులు మాత్రమే వెళ్ళగలరు. కానీ అపవిత్రులు అనబడినటువంటి వారు, నిద్రించినటువంటి వారు, దేవుడు లేకుండా జీవించే వాళ్ళు ఆ పరిశుద్ధ పట్టణములో ప్రవేశించలేరు. పరదేశి కూడా వెళ్ళినట్టు బైబిల్ గ్రంథంలో లేరు చాలామంది. మళ్ళీ వాళ్ళకు తీర్పేంటి? క్రీస్తునందు మృతి చెందకుండా, క్రీస్తునందు నిద్రించకుండా ఉన్నటువంటి వారందరికీ అగ్నిగుండమేనండి. మళ్ళీ వారికి తీర్పు లేదు. వీళ్ళు చాలామంది అంటారు, మీకు నేను లేఖనం చూపిస్తానండి. మనము బైబిల్ గ్రంథము ఎప్పటికీ అబద్ధం చెప్పదు. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయం 10వ వచనంలో, ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలమును ప్రతివాడు పొందునట్లు మనమందరము క్రీస్తు న్యాయపీఠము ఎదుట ప్రత్యక్షము కావలెను. దేహముతోటి జరిగించేటువంటి వ్యక్తి అవి మంచి అయినా చెడ్డ అయినా మనమందరము క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షం కావాలను. ఈ విషయాన్ని పౌలు గారు క్రైస్తవులు అనబడిన వారికి చెబుతున్నాడు. విగ్రహారాధన చేసేవాళ్ళు, మాంత్రికులు, వ్యభిచారులు, దొంగలు వీళ్ళ గురించి చెప్పట్లేదు. పరిశుద్ధ పరచబడినటువంటి వారు, నువ్వు మంచిది చేసినా చెడ్డది చేసినా ఏ కార్యము చేసినా నీ దేహమును బట్టి రక్షింపబడిన నీవు ఒకరోజు మనము దేవుని న్యాయపీఠం ఎదుట, సింహాసనం ఎదుట నిలబడాలి. అప్పుడు అక్కడ తేలుతుంది గొర్రెలెవరు మేకలెవరు. ఇప్పుడు ఇక్కడ కాదు. ఆ రోజు అంటారు, నీ నామంలో అద్భుతాలు చేసినాము, సూచక్రియలు చేసినాం, దెయ్యాలను ఎలగొట్టాము, ఫ్ అంటే పడిపోయారు, టచ్ అంటే పడిపోయారు, లబలబని అరిచామని ఆ రోజు అంటారు. ఎవరు గొర్రెలో ఎవరు మేకలో అనేది ఆ రోజు అర్థమవుతుంది.
గ్రంథములో, పరిశుద్ధ గ్రంథములో ఏదైతే వ్రాయబడలేదో ఆ వ్రాయబడిన విషయములను బోధించేటువంటి వారే మేకలు. వాళ్ళందరూ అనగా క్రైస్తవులు అనబడినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ సింహాసనం ఎదుట ఖచ్చితంగా నిలబడాలి. అందుకు లేఖనం ఉందండి, అదే లేఖనము. అది మళ్ళీ దేవుడు విగ్రహారాధన చేసేవాళ్ళు, మాంత్రికులు, వ్యభిచారులు, నరహంతకులు, లేక రక్షణ లేని వాళ్ళు, క్రీస్తులో లేనటువంటి వారు, వారు లేపబడుతారు అని ఎక్కడైనా బైబిల్ గ్రంథంలో ఒక లేఖనమైన ఉందా? క్రీస్తునందు నిద్రించినటువంటి వారు మాత్రమే లేపబడతారని ఉంది. క్రీస్తునందు నిద్రించినటువంటి వారు అనగా రక్షణ లేనటువంటి వారు లేపబడతారని బైబిల్ గ్రంథంలో ఒక్క లేఖనము ఎక్కడైనా వ్రాయబడి ఉందా అంటే లేదు. బైబిల్ గ్రంథంలో వాళ్ళను దేవుడు రెండో మరణానికి అప్పగించాడనండి. అప్పగించాడు. భూలోకంలో వాళ్ళకు బ్రతకటానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. శరీర ప్రకారం వాళ్ళు మారు మనసు పొంది రక్షింపబడి సజీవుడైనటువంటి దేవుని తెలుసుకుంటే వాళ్ళకు అవకాశం ఉంది ఆ పట్టణాన్ని, పరలోక పట్టణాన్ని వెళ్ళటానికి. మళ్ళీ మనము మన జీవము అనేది చాలామంది అభిప్రాయాలండి. మనము శరీరముతోటి ఆ పట్టణానికి వెళ్ళలేము, మహిమ శరీరముతోటి ఖచ్చితంగా వెళ్తాము. అది ఎవరు? క్రీస్తునందు నిద్రించి సత్యములో జీవించి వాక్యానుసారంగా జీవించి దేవునికి లోబడినటువంటి వాళ్ళు మాత్రమే. ఒకవేళ నువ్వు క్రీస్తునందు మృతి చెందినానని చెప్పి, నీవు క్రీస్తును వెంబడించినానని చెప్పి, నువ్వు రోజు అబద్ధాలు, మోసాలు, అక్రమము చేస్తూ, వ్యభిచారం చేస్తూ, ప్రజలను మోసం చేస్తూ ఉంటే నీవు క్రీస్తునందు ఉన్నటువంటి వ్యక్తివి కాదు, క్రీస్తు నుండి వేరు చేయబడిన వాళ్ళు. క్రీస్తునందు ఉండబడిన వారంటే పరిశుద్ధులను క్రీస్తునందు ఉన్నటువంటి వారంటారు. నీ దేహమునకు నీవే అపవిత్రంగా చేసుకునేటువంటి వ్యక్తివి క్రీస్తునందు లేనటువంటి వ్యక్తి. మళ్ళీ ఈ విషయాన్ని చూడండి, కొలసీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 1వ వచనంలో, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెతుకుడి, అక్కడ క్రీస్తు దేవుని కుడి పరుషున కూర్చొని ఉన్నాడు. పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి యందు మనసు పెట్టుకొనుడు. ఏలైనగా మీరు మృతి పొంది తిరిగి మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాసబడినది. మనము మృతి పొంది ఉన్నాము. మన జీవము ఎక్కడంటే దేవుని యందు దాసబడింది. ఎలా దాసబడి? మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాసబడినది. దీని అర్థం ఏంటంటే మన జీవం ఎక్కడుందంటే దేవుని యందు పరలోకంలో దాసబడి ఉన్నదని కాదు అర్థము. కోడి తన పిల్లలను తన రెక్కల చాటున ఎలా దాసుకునునో నేను నా పిల్లలను అలా దాచుకుంటానంటే ఆ జీవము దేవుని ఎదుట లేక దేవుని సన్నిధిలో దేవుని స్వాధీనంలో ఉన్నదని అర్థం. మన జీవం ఎక్కడుందంటే దేవుని స్వాధీనంలో ఉంది. దేవుని స్వాధీనంలో ఉన్నటువంటి ఆ జీవమును ఎవరు ముట్టలేరు.
ఆ విషయం జ్ఞాపకం చేసుకోవాలి. అందుకే ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయం 20 వచనంలో, మన పౌరస్థితి పరలోకముందే, అక్కడ నుండి ప్రభువైన యేసు క్రీస్తు అను రక్షకుని నిమిత్తం కనిపెట్టుకుని ఉన్నాము. సమస్తమును తనకు లోపరుచుకొని శక్తిని బట్టి ఆయన మన దీన శరీరమును తన మహిమ శరీరమునకు సమరూపము గల దానిగా మార్చును. అయితే ప్రభువు మన ఈ దీన శరీరము నుండి మహిమ శరీరమునకు సమరూపముగా మార్చబడును. ఎప్పుడు మార్చబడును? మృతి చెంది క్రీస్తునందు మృతి చెందబడినటువంటి వాళ్ళు, వాళ్ళు క్రీస్తునందు నిద్రించినటువంటి వాళ్ళు, ప్రభు యొక్క రాకడ సమయంలో వారు లేపబడేటువంటి వాళ్ళు. ఒకవేళ మనము ఈయన సజీవముగా ఉంటే ఈ దేహము ఇలాగనే పడిపోతుంది. ఈ దేహము మహిమ శరీరముగా మార్చబడుతుంది. మహిమ శరీరముగా క్రీస్తు ప్రభు వారికి ఏ మహిమ శరీరం ఉన్నదో ఆ శరీరమును మనకు అనుగ్రహించున్నాడు. ఆయనకు ఉన్నటువంటి స్వారూప్యమును మనకు అనుగ్రహించినాడు. పరలోకంలో ఉన్నటువంటి తండ్రి ప్రతి మానవుణ్ణి క్రీస్తులో నిలబెట్టుకొని చూడాలనుకున్నాడు. క్రీస్తు ప్రభు వారి ద్వారా ప్రతి వారిని కుమారులు కుమార్తెలుగా చూడాలనుకున్నాడు. అందుకే తండ్రి ఆయన స్వారూప్యము మనకు క్రీస్తు ప్రభు ద్వారా అనుగ్రహించినాడు. అందుకే ఆయన రాకడ సమయంలో తండ్రి కూడా వస్తాడు, క్రీస్తు ప్రభు వారితో కూడా వస్తాడు. వేవేల కొలది దేవదూతలు నిద్రించినటువంటి వారు, అనగా మొదట ఎవరైతే లేపబడి ఉన్నారో ఆ లేపబడిన వారితో వస్తాడు. మీకు ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను చూడండి. బోరలతోటి అంటే అర్థము, బోర అంటే నిజంగా పెద్ద ఇత్తడితో చేసినటువంటి చెక్కలతో తయారు చేసినటువంటి బోర్లు కాదు. పరలోకములో శరీర సంబంధమైనటువంటి ఏ బోరలు ఉండవు. బోర అంటే అర్థము శబ్దము అని అర్థం అండి. ఒక దేవదూత ఒక శబ్దము అరిస్తే ఆ శబ్దము కొన్ని కొన్ని కిలోమీటర్లు, లక్షల కిలోమీటర్ల దూరము వినపడగలదు. అంత శక్తి ఆ దేవదూతలకు ఉంది. వాళ్ళు బోరలు పెట్టి ఊరాల్సినటువంటి అవసరత లేదు. పాత నిబంధన గ్రంథంలో మనము బోరలనే చూడగలము. యెరికో గోడలు పడగొట్టినప్పుడు కానీ వాళ్ళు బోరలు ఊదటం జరిగింది. ఇది అలంకరణ రూపంలో వ్రాయబడింది. పరలోకంలో వారు బోరలు ఊదలుగానంటే వారి స్వరమే బోరని అర్థము. అందుకేనండి చాలామందికి ఉన్నటువంటి అభిప్రాయాలు. మళ్ళీ ఈ నిద్రించినటువంటి వారు ఎప్పుడు లేస్తారు? ప్రభు వారి యొక్క రాకడ ఎప్పుడు? మనం ఎప్పుడు ఆయనతో కూడా కొనిపోబడతాము? ఆ పరలోక పట్టణాన్ని మళ్ళీ ఎప్పుడు మనం తెలుసుకుంటాము? లేకుంటే ఆ పట్టణానికి ఎప్పుడు వెళ్తామంటే ప్రభు రాకడ ఎవరికి తెలియదు. ప్రభు ఇదిగో రేపు వస్తుంది, ఎల్లుండి వస్తుందని చెప్పి అనేకులు జైల్లో ఉండి ఊసలు లెక్క పెట్టుకుంటున్నారు.
ప్రభువు రాకడ గురించి ముందుగా డేటు చెప్పినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఇదిగో పలాని డేటు వస్తున్నాడు, మీ అందరికీ తెలుసు 2012లో యుగాంతరం వస్తుందని. TV9 వాళ్ళు, ABN వాళ్ళు, సాక్షి ఛానల్, అన్ని ఛానల్స్ కూడా దీన్ని ప్రచారం చేసిండ్రు. అమెరికాలో ఉన్నటువంటి ABC channel కానీ, ఫాక్స్ ఛానల్ కానీ, ప్రపంచం మొత్తం కూడా మీడియా కూడా దీన్ని ప్రభు రాకడ 2012లో యుగాంతమని అబద్ధపు ప్రచారం చేయడం జరిగింది. ప్రభు రాకడ వరకు ఎవరికి తెలియదు. ప్రభు అన్నాడు, నాకు కూడా తెలియదు, పరలోకంలో ఉన్న తండ్రికి మాత్రమే తెలుసు. అంటే క్రీస్తు ప్రభువారు పరలోకంలో లేడని కాదు, తండ్రికి మాత్రమే ఆ విషయం అది తెలుసు. అంటే దాని అర్థం క్రీస్తు ప్రభువారికి తెలియదని కాదు. ఆయన ఎప్పుడు వస్తుందో ఎవరికి తెలియదు. దొంగవలే వస్తానాడు, అర్ధరాత్రి వేళ వస్తానాడు, ఎప్పుడు వస్తాడో తెలియదు. అయితే ప్రజలందరూ ఎక్కడ ఉన్నారంటే నిద్రమత్తులో ఉన్నారు. నిద్ర అంటే శరీర సంబంధమైనటువంటి నిద్ర కాదు, అది ఆత్మ సంబంధమైనటువంటి నిద్ర. అంటే లేఖనములు తెలుసుకోకుండా నేటి దినాల్లో పడిపోతున్నారు కదా, టచ్ అంటే పడిపోతారు, ఫ్ అని ఊదితే పడిపోతారట. మళ్ళీ ఇటువంటి అబద్ధపు అసత్యపు నిద్ర అనబడిన మత్తులో ఉన్నటువంటి సమయంలో ప్రభు ఎప్పుడు వస్తాడో తెలియదు, ఆయన రాకడ ఎప్పుడో తెలియదు, కానీ వస్తాడు, అది వాస్తవము. అప్పటికి మనము ఒకవేళ ప్రభు రాకడిగిన మనంగిన సజీవముగా ఇలాగనే బ్రతికుంటే మనం వెళ్ళిపోతాము, లేకుంటే నిద్రించుతామనేటువంటి విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోవాలి. అందుకే కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయం 1వ వచనంలో, భూమి మీద మన గుడారమైన ఈ నివాసము శిథిలమైపోయినను చేతి పని కాక దేవుని చేత కట్టబడినది నిత్యమైనది నివాసము పరలోకమందు మనకున్నదని ఎరుగుదము. ఈ భూలోకంలో ఉన్నటువంటి గుడారం అనబడిన ఈ దేహం అనబడిన శరీరము ఇది శిథిలమైపోతుంది. ఇది యాత్రికులము, మనము పరదేశులము, యాత్రికులమై ఉన్నాము. ఈ యాత్ర చేయటానికి వచ్చి ఉన్నాము. ఇది శిథిలమైపోయినను ఇది చేతి పనితో కాక, అనగా దేవుని చేతి పనితో కట్టబడినది కాక పరలోక సంబంధమైనటువంటి ఒక నివాసం అనబడిన గుడారం ఉన్నదని బైబిల్ గ్రంథం చెబుతుంది. 2వ వచనంలో మనము దిగంబరులము కాక వస్త్రము ధరించుకున్న వారముగా కనపడదము. కాబట్టి పరలోకము నుండి వచ్చు మన నివాసము దీనిపైన ధరించుకొని నపేక్షించి దీనిలో మూలుగుచున్నాము. ఈ గుడారములో నున్న మనము భారము మోసుకొని మూలుగుచున్నాము. ఇది తీసివేయవలని కాదు, కానీ మర్త్యమైనది జీవము చేత మృంగివేయబడినట్లు ఆ నివాసము దీనిపైన ధరించుకొనగోరుచున్నామంటున్నాడు. 5వ వచనంలో దీని నిమిత్తము మనం సిద్ధపరిచిన దేవుడే మరియు ఆయన తన ఆత్మను సంచకరువుగా మనకు అనుగ్రహించి ఉన్నాడు.
అందుకే దేవుడు మనకు తన ఆత్మననబడినటువంటి పరిశుద్ధాత్మను అనుగ్రహించున్నాడు. ఆయన పాపమును తప్పును ఒప్పింపచేస్తాడు. మన ఆత్మతోటి మన ఆత్మను ఆయన క్రీస్తు ప్రభువారి యొక్క రక్తము చేత కడిగి ఆయన ప్రాణము ద్వారా మనకు జీవం అనుగ్రహించి ఆయన ప్రాణము ద్వారా మన ఆత్మను పరిశుద్ధంగా చేసి దేవుడు మనకు పరిశుద్ధాత్మను అనుగ్రహించి ఉన్నాడు. ఆ పరిశుద్ధాత్ముడు అనుగ్రహించిన అప్పటికి మనలను పరిశుద్ధాత్ముడు పాపమును తప్పును ఒప్పింపచేసి ప్రభు రాకడ వరకు సజీవులుగా ఉండటానికి, ఒకవేళ సజీవులమైనటువంటి మనము ఎత్తబడుటకు ఆయన మనకు సహాయం చేస్తాడు. తర్వాత విషయం అండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 20 వచనంలో, ఇప్పుడైతే నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా క్రీస్తు మృతులలో నుండి లేపబడెను. ఇప్పుడైతే అనగా భూమి పుట్టినది మొదలుకొని, ఆదాము పుట్టినది మొదలుకొని నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా క్రీస్తు మృతులలో నుండి లేపబడ్డాడండి. మళ్ళీ బైబిల్ గ్రంథంలో ఆదాము కానించి క్రీస్తు ప్రభు వారికి ముందు మృతులలో నుండి లేపబడి ఉన్నారని ఎక్కడైనా వ్రాయబడి ఉందా? మనం ఒక లేఖనాన్ని చూడగలము. అదేమనగా శిలువలో ఉన్నటువంటి దొంగ, ఆ దొంగను ప్రభు ఏమన్నాడంటే, నేడు నీవు నాతో కూడా పరదేశిలో ఉంటావని చెప్పాడు. అబ్రహాము గురించి చెప్పాడు, తర్వాత లాజరు గురించి చెప్పాడు, ధనవంతుడి గురించి కూడా చెప్పాడు. అది ఉపమానము. అబ్రహాము పరదేశిలో ఉండటము అది ఉపమానము. అంటే అబ్రహాం పరదేశిలో లేడని నేను అనట్లేదు. అయితే క్రీస్తు ప్రభు వారు ప్రథమ ఫలముగా లేపబడిండు. ఎప్పటి నుంచి అయితే ఇప్పుడైతే నిద్రించిన వారిలో క్రీస్తునందు ఎవరైతే నిద్రించుతున్నారో, ఆది నుంచి ఎవరైతే నిద్రించుతున్నారో వారిలో ప్రథమ ఫలముగా అనగా మొదటిగా లేపబడిన ఆయన క్రీస్తు ప్రభువారు. అందుకే క్రీస్తు ప్రభువారిని సిలువ వేసినప్పుడు అనేక సమాధులు తెరవబడెను. అంతకు మునుపు క్రీస్తు ప్రభువారికి ముందు ఎవరైతే నిద్రించారో వాళ్ళందరూ లేపబడి ఉన్నారు. వారందరూ లేపబడి, ఎవరు అందరూ అనగా పరిశుద్ధులనబడినటువంటి వారు. వారు లేపబడి ఎక్కడికి వెళ్ళారనగా పరదేశికి వెళ్ళారు. మళ్ళీ క్రీస్తునందు నిద్రించినటువంటి వారు లేపబడినట్టు బైబిల్లో ఉందా? లేదండి. మీరు ఎక్కడైనా చూడండి బైబిల్ గ్రంథంలో. నేను ఒకవేళ అబద్ధం చెప్పొచ్చు, కానీ లేఖనము ఎప్పటికీ అబద్ధం ఆడదు. అది నిన్న నేడు ఏకరీతిగా ఉంది బైబిల్ గ్రంథం. 2000 సంవత్సరంలో ఎలా ఉందో ఇప్పుడు కూడా అలాగనే లేఖనం ఉంది. క్రీస్తునందు నిద్రించినటువంటి వారు లేపబడి పరదేశికి ఉన్నారనేటువంటిది ఎక్కడైనా ఉందా?
చాలామంది అభిప్రాయాలు చూడండి, చాలామంది అభిప్రాయాలు ఎలా ఉన్నాయంటే, లేదండి క్రీస్తునందు నిద్రించబడినటువంటి వారు కూడా లేపబడతారు, లేపబడి పరదేశానికి వెళ్తారు, పరదేశికి వెళ్ళి అక్కడ నుంచి తర్వాత తీర్పు అప్పుడు వీరు వాళ్ళు కలిసి పరలోకానికి వెళ్ళి దేవుని సింహాసనము న్యాయపీఠం ఎదుట మనం ప్రత్యక్షం కావాలి అని చెప్పే ఒక చెడు అభిప్రాయం అండి. ఒకవేళ అలా పరదేశిగిన క్రీస్తునందు లేనటువంటి వారిగిన లేపబడే మాట అయితే ఆ రోజు ధనవంతుడిని ప్రభువారు ఏం చెప్పాడంటే నరకములో ఏడుస్తున్నాడన్నాడు. ఇక ఎక్కడ మళ్ళీ తీర్పు ఎక్కడ? ఏమని తీర్పు? ఒకవేళ తీర్పు తీర్చాలంటే ఈ యొక్క విగ్రహారాధన కానీ వ్యభిచారులు కానీ మాంత్రికులు కానీ క్రీస్తునందు లేనటువంటి వాళ్ళు ముందు పరదేశికెళ్ళరు. పరిశుద్ధ పట్టణం అనబడిన పరలోకానికి వెళ్ళనప్పుడు ఆయన సింహాసనం ఎదుట ఎవరు నిలబడతారు? నిలబడే వాళ్ళు ఎవరనగా క్రీస్తునందు ఎరిగి ఉన్నాము, క్రీస్తును బోధించుతున్నామని చెప్పి కల్పనా మాటలు, అబద్ధాలు, అసత్యాలు చెప్పి క్రీస్తు ప్రభువారిని వక్రీకరించి మత్తయి సువార్త 24వ అధ్యాయం 7వ వచనంలో చెప్పినట్టు నీ నామమున అవి చేశాము, ఇవి చేశాము, వీళ్ళని అంటున్నాడు దేవుడు, అక్రమము చేయవారులారా మీరెవరో నాకు తెలియదు, మీరు నా యొద్ద నుండి వెళ్ళిపోండి. అందుకేనండి మనం కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5:10 కానీ పేతురు కూడా ఈ మాటను స్పష్టంగా చెప్పడం జరిగింది. ఏలయనగా మనము మనలను దేవుని ఎదుటకు తెచ్చుటకు అనీతిమంతుల కొరకు నీతిమంతుడైన క్రీస్తు శరీర విషయంలో చంపబడి ఆత్మ విషయంలో బ్రతికింపబడి పాపముల విషయంలో ఒక్కసారి శ్రమపడెను. పాపముల విషయంలో క్రీస్తు ప్రభువారు ఒక్కసారి శ్రమ అనుభవించాడు. శరీరం విషయంలో ఆయన మృతి పొందాడు, ఆత్మ విషయంలో బ్రతికింపడ్డాడు. మరి నెక్స్ట్ వచ్చేటువంటి వారాన్ని నేను మీకు ఇంకా స్పష్టంగా తెలియజేస్తాను. ఏమనుకోద్దండి, సారీ సమయం లేదు, దీన్ని బట్టి నేను ముగించున్నాను. సత్యవాక్యాన్ని తెలుసుకోండి. మీ అందరికీ వందనాలు, శుభములు. ఆమేన్.